జై భారత్, అయోధ్యరాజు తోటి భారతీయులందరికీ నమస్కారం తెలియజేస్తూ, జగదీష్ ధన్కర్ గారు ఉపరాష్ట్రపతి పదవికి రాజీనామా అనంతరం మళ్ళా ఉపరాష్ట్రపతి ఎన్నికకు రాజకీయ పార్టీలన్నీ కూడా సన్నద్ధం అవటం జరిగింది. ఇందులో ఏకగ్రీవంగా చేసుకోవటం గురించి భారతీయ జనతా పార్టీ, ఎన్డీఏ కూటమి తరఫున అన్ని ప్రయత్నాలు జరుగుతున్నాయి. అయినప్పటికీ కాంగ్రెస్ వారు అభ్యర్థిని నిలబెట్టడం అనేది జరుగుతున్నది. ఇండియా కూటమి నుంచి ఈనాడు సుదర్శన రెడ్డి గారని చెప్పి వీరు హైకోర్టు న్యాయమూర్తిగా, సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా, ఇంకా వివిధ బాధ్యతల్లో సేవలు అందించినటువంటి ఓ పెద్ద ఆయన. ఈ పెద్ద ఆయన్ని ఈ రోజుని ఈ ఇండియా కూటమి ఏదైతే ఉన్నదో బలిపశువుని చేస్తుందనేది ఎలాంటి సందేహం లేదు. ఎందుచేతంటే వీరు అపార అనుభవం అయినటువంటి న్యాయమూర్తిగా, అలాగే కేంద్ర ప్రభుత్వంలో కూడా కొన్ని బాధ్యతలతో ఈయన పనిచేసినటువంటి అనుభవం ఉన్నటువంటి ఆయన అయినప్పటికీ వీరిని తీసుకొచ్చి తెలుగువాడని చెప్పి తెలుగువారిగా వీరిని ఇండియా కూటమి నుంచి అభ్యర్థిగా నిలబెట్టడం జరుగుతున్నది. దీనికి తెలంగాణ ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి మనమందరము కూడా తెలుగువాడైనటువంటి సుదర్శన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాలని చెప్పి ఇటు చంద్రబాబు తోటి, అటు పవన్ కళ్యాణ్ గారితో, వీళ్ళతోటి విజ్ఞప్తులు చేస్తూ ఉన్నాడు. అయితే ఏదేమైనప్పటికైనా సరే ఎన్డీఏ కూటమి ఎన్ని, ఇండియా కూటమి ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికైనా ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్ గారు ఖచ్చితంగా గెలవటం జరుగుతుంది. ఈ గెలుపులో కూడా నా అంచనా ప్రకారంగా 60 నుంచి 70 ఓట్లు మెజారిటీతోటి వీరు గెలుస్తారనేది నేను స్పష్టంగా చెప్పగలను. 60-70 ఓట్ల మెజారిటీతోటి, 60కి 70కి మధ్యలో మెజారిటీతోటి సిపి రాధాకృష్ణన్ గారు ఖచ్చితంగా ఉపరాష్ట్రపతి అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయనేది నా అభిప్రాయం. కాబట్టి ఏదైతే ఇండియా కూటమి నుంచి ఖచ్చితంగా ఈ సుదర్శన్ రెడ్డి గారిని నిలబెట్టి ఆయన్ని బలిపశువు చేయటం తప్ప అంతకన్నా వేరే మార్గం ఏమీ లేదు. కాబట్టి ఈనాడు అట్నుంచి సిపి రాధాకృష్ణ గారు కూడా అపారమైనటువంటి రాజకీయ అనుభవం కలిగినటువంటి వ్యక్తి, గవర్నర్గా చేసినటువంటి అనుభవం ఉన్నది. 2 సార్లు ఎంపీగా గెలవటం, 3 సార్లు ఓటమి పాలవటం, అలాగే తమిళనాడు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పనిచేసినటువంటి అనుభవం, సౌమ్యుడు, చాలా సమాజం మీద, రాజ్యాంగం మీద ఒక మంచి అనుభవం ఉన్నటువంటి వ్యక్తి కూడా. అలాగే సుదర్శన్ రెడ్డి గారు కూడా రాజ్యాంగబద్ధంగా వారు మంచి అనుభవమైనటువంటి వారే. వీరిద్దరిలోని మనం ఎవరిని తక్కువ చేసి చూడవలసినటువంటి అవసరం లేదు. అయినప్పటికీ ఎన్డీఏ కూటమి అభ్యర్థి మాత్రం గెలవటం ఖాయం. ఎన్డీఏ కూటమికి తప్పనిసరిగా మరొక్కసారి నేను చెబుతున్నాను, 60 నుంచి 70 మధ్యలో ఓట్ల మెజారిటీ తోటి గెలవటం అనేది జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ నా అంచనా ప్రకారంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి మిత్రులారా, ఈనాడు నేను ఏదైతే మీకు నాకున్నటువంటి అనుభవరీత్యా నా అంచనా ప్రకారంగా మీకు ఏదైతే ఇన్ఫర్మేషన్ అందించానో ఇది తప్పనిసరిగా జరుగుతుందని చెప్పేసి ఆశిస్తూ మరి మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఈ వీడియో 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయమని కోరుతూ సెలవు తీసుకుంటాను. జై భారత్, జై హింద్.